నా పేరు బోట్ల శివసత్యనారాయణ శివ. నేను ఒక సామాజిక కార్యకర్తని, సమాచార హక్కు చట్టం కార్యకర్తని. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది నెలలు అవుతుంది మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎవరైతే మన విస్సన్నపేట మండలంలో అర్హత కలిగి కూడా ఒంటరి మహిళ కానీ, వితంతు కానీ, వికలాంగు పింఛను కానీ ఎవరికైతే రావట్లేదో ఆ అందరి అభ్యర్థులతో ఈ రోజున సిపిఎం శ్రేణులతో కలిసి మేము కూడా ఆందోళన చేయడం జరుగుతుందండి. మా కొండపర్వ గ్రామంలోనే మా ఇంటి దగ్గరే నలుగురు మహిళలు, ఒక భర్త చనిపోయి ఏడు సంవత్సరాలు ఒకళ్ళకైతే, ఐదేళ్ళు ఒకళ్ళకైతే, నాలుగేళ్ళు ఒకళ్ళకైతే, మొత్తం మీద దాదాపుగా ఇరవై మంది ఉన్నారు. మా ఇంటి దగ్గర నలుగురు ఉన్నారు. భర్త చనిపోయి ఏడు సంవత్సరాల కాలం గడిచి ఎటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడుతూ పింఛను కోసం ఏడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మహిళలు ఉన్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి రేషన్ కార్డులు శాంక్షన్ చేశారు కొత్తవి. అదేవిధంగా ఈ నవంబర్ డిసెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి పింఛను రావట్లేదో తొందరలోనే ఈ నెలలో కానీ డిసెంబర్ నెలలో కానీ కొత్త పింఛన్లు శాంక్షన్ చేసి ఎవరైతే బడుగు బలహీన వర్గాలు పింఛను రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నానండి. మరొక విషయం, మా కొండపర్వ ప్రధాన రహదారి.